హాయ్ అండి, హాయ్ ఎవ్రీవన్. ఈరోజు నేను మార్చిలో పుట్టిన వాళ్ళకి వచ్చే భార్య లేదా భర్త ఎలా ఉంటారో చెప్తాను. March born people spouse details. Spouse అంటే భార్య, మేల్ అయితేనేమో భార్య, ఫిమేల్ అయితేనేమో భర్త అండి. వచ్చే హస్బెండ్, వచ్చే భార్య లేదా భర్త సౌత్ ఈస్ట్ డైరె సౌత్ డైరెక్షన్స్ నుంచి వస్తారు. ఫ్యామిలీ మెంబర్స్, స్పౌస్ ఫ్యామిలీలో ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ ఉంటారు. Spouse is the first child of the first child in the family. Stubborn nature ఉంటుందండి, కొంచెం మొండి ఉంటుంది అండ్ ప్యాషనేట్ కూడా ఉంటారు కొంచెం. హెల్త్ ఇష్యూస్ కొన్ని ఎలర్జీ ఇష్యూస్ ఉంటాయండి. ఎలర్జీస్, లంగ్స్కి సంబంధించి, నోజ్కి సంబంధించింది, ముక్కుకి, ఊపిరితిత్తులకు సంబంధించిన ఎలర్జీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. స్పౌస్ is employee అండి, జాబ్ చేస్తారు. ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత వీళ్ళ గ్రోయింగ్ బాగుంటుంది. They enjoyed ancestor properties అండి.
వచ్చే భార్య లేదా భర్తకి ప్రాపర్టీస్ ఉంటాయి. వాళ్ళకి సంబంధించినవి కానీ, వాళ్ళ మదర్ ఫాదర్కి సంబంధించినవి కానీ, వాళ్ళ తాత ముత్తాతలకు సంబంధించిన ప్రాపర్టీస్ ఉంటాయి. ఆఫ్టర్ the first child వాళ్ళు చాలా డెవలప్ అవుతారు. డెవలప్ పర్సనల్గా కూడా డెవలప్ అవుతారు, ప్రొఫెషనల్గా కూడా, professional also. Also co related months అండి. ఫస్ట్ ఒకటి మే, ఆగస్ట్, డిసెంబర్. వీళ్ళకు మ్యారేజెస్ అయినా, చైల్డ్ బర్త్ అయినా, ఏదైనా హ్యాపీనెస్ అయినా, ఏదైనా సాడ్ అయినా సరే ఈ ఈ మూడు మన నెలల్లోనే జరిగే ఛాన్సెస్ ఉంటాయండి. మే ఎవరికి? మార్చ్లో పుట్టిన వాళ్ళకి మే, ఆగస్ట్, డిసెంబర్లో మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అవ్వాలనుకోండి ఇదే మంత్లో అవుతుంది. చైల్డ్ బర్త్ అవ్వాలనుకోండి ఇదే మంత్లో అవుతుంది. సంథింగ్ ఏదైనా బ్యాడ్ జరగాలన్నా ఈ త్రీ మంత్స్లో అవుతుంది. కొంచెం ఆ త్రీ మంత్స్ జాగ్రత్తగా ఉంటే సరిపోద్ది. నేను చెప్పిన టాపిక్ అర్థమైంది అనుకుంటాను. నా వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Share my video. Thank you.